అందరికీ నమస్కారం. ఇప్పుడు మేము ఎక్కడున్నామంటే
అగో ఫ్లెక్సీ తీసుకుంటావా? అక్కడ శ్రీశ్రీ
వీరయ్య స్వామి వారి మఠంలే. ఇది నేలమఠం.
నేలమఠం.
ఇగో ఈ బండి అవుపడుతుందా? ఈ బండి ఫేస్బుక్ స్టార్ తెలుసా మీకు, గుర్తుందో లేదో, ఫేస్బుక్ స్టార్ అనమాట. నంద్యాల వచ్చిన తర్వాత అన్న నేనున్నా, నేను ఇక్కడ లేను, నేను ఎక్కడో ఉన్నా, నా బండి పంపిస్తా అని చెప్పి నా బండి ఇవ్వటం జరిగింది.
నేను లేను కానీ నా బండి అయితే వచ్చింది పంపించినాడు వాడు.
ఆడు బండి ఇవ్వటం వల్ల ఇవాళ మాకు చాలా మేలు జరిగింది. ఫస్ట్ చీకట్లో బస్సు, వాడు 7ంటికి బస్సు బండి ఇచ్చిండు, 8ంటికి ఇచ్చిండు. కానీ వాడి ఈగ తలికి మేము చీకట్లోనే మహానంది పోయి అక్కడ అభిషేకం చేసి అమ్మవారికి ఆరతిచ్చి అక్కడ నుంచి బయలుదేరి నంద్యాల వచ్చాం. నంద్యాల వచ్చిన తర్వాత మాకు బైక్ వచ్చింది. బైక్ పట్టుకొని డైరెక్ట్గా
రూమ్ తీసుకొని రూమ్లో లగేజ్ చేసి
ఆ రూమ్ తీసుకొని రూమ్లో లగేజ్ అంతా తీసి ఫ్రెష్ అప్ అయ్యి టీ తాగి టిఫిన్ చేసి యాగంటి పోయినాం డైరెక్ట్గా.
మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి టీ తాగి టిఫిన్ చేసి మళ్ళీ ఇటు వచ్చేసాం అనమాట. యాగంటిలోనే చాలా టైం పట్టింది.
50 కిలోమీటర్లు, చాలా టైం పట్టింది.
అంటే చాలా బాగుంది యాగంటి.
యాగంటిలో కోనేరు ఉంది, దాని తర్వాత ఉమామహేశ్వర స్పర్శలింగం అన్నమాట అని ఉమామహేశ్వర స్పర్శలింగం, తర్వాత బ్రహ్మంగారు రాసిన చోటు, వెంకటేశ్వర స్వామిది, తర్వాత
శివయ్య స్పర్శలింగం దర్శనం ఉంది, కోనేరు ఉంది, శివయ్య తపస్సు చేసింది అక్కడ, అన్ని గృహలు చాలా పెద్ద పెద్ద.
మహర్షి ఐదు మహర్షి పేరు అట్లా నాకు కాదులే, విశిష్ట మహర్షి ఉంది.
ఆది మహర్ష
ఆ మహర్షి శివుని ప్రతిష్ఠించిన చోటు అక్కడ అది చూసుకొని అక్కడ అన్నదానం తిని అక్కడ నుంచి బయలుదేరి బనగానపల్లి వచ్చినాం. బర్రన స్పీడ్ మీద బనగానపల్లి వచ్చి ఆ అచ్చుమామ కాడికి వెళ్ళి అక్కడ కాలజ్ఞాన చింత కింద దాచిపెట్టిన చోటు అంతా చూసి అక్కడ నుంచి మళ్ళీ బండి వేసుకొని రవ్వలకొండ పోయినాం. రవ్వలకొండ ఇక్కడ నుంచి 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్లు ఉంటుంది. కోరీలు దుబ్బరేసిపోతుంది. ఆడికి పోయినాం అన్నమాట. అక్కడికి పోయిన తర్వాత లోన గుహలోకి దిగినాం. గుహలోకి ఆ వీడియోలన్నీ యూట్యూబ్లో పెడతాను, కింద పైన ఉంటే చూడండి. గుహలోకి దిగాను. గుహలోకి దిగి అబ్బా అక్కడ చెప్పలేము అన్నమాట. చాలా శ్రీశైలం దారి, యాగంటి దారి, పెద్ద గుహలోకి అన్నమాట. ఆ గుహ అయిపోయిన తర్వాత ఇవి నేలమట్టం కాడికి వచ్చినాం. ఈ నేలమట్టం ఇది ఏంటంటే బ్రహ్మంగారు సమాధి అయ్యేటప్పుడు నువ్వు ఎట్టయ్యా, నువ్వు పోతే ఎట్టయ్యా అంటే నా ఆత్మనంతా కూడా శివలింగాన్ని ప్రతిష్ఠ అని చెప్పి ఈ శివలింగం ప్రతిష్ఠించింది అనమాట. ఇది విషయం. ఇది నేలమట్టం అంటారు. దీని తర్వాత అహోబిలం పోదాం అనుకుంటున్నాం, కానీ ఈ ఫేస్బుక్ ద్వారా ఇచ్చిన బండికి లైట్ లేదు.
నువ్వు ఏమంటావు మరి?
వాడి ఆ విషయం వాడికన్నా తెలిస్తే లేదు,
హైదరాబాద్ నుంచి లైట్ పెట్టమంటావా?
లైట్ లేదు. ఇప్పుడు నీ అట్ట ఏ నుంచి నంద్యాల పోవడం కష్టంగా ఉంది. నంద్యాల పోవాలి, అహోబిలం పోవాలి. అహోబిలం తర్వాత మా ఆమెకి ఇంకా brammamgaru మఠం కూడా పోవాలి. మఠం అంటే అది ఇంకా ఆయన సమాధి అయిన చోటు. ఇవన్నీ ఎప్పుడు పోవాలా? సత్యానో ఉప్పలబాలేమో ఈవెంట్ ఉందని పిలుస్తా ఉన్నారు. ఎటు చేయాలా మా పిల్లగాడికి? అమ్మో ఇక ఇంత చాలా రిస్క్ అన్నమాట. రిస్క్తో కూడింది.
వచ్చినాం కాబట్టి రిస్క్ తీసుకున్నా చూడాలి, అంతే. అది చూస్తే ఆ ఫీలింగ్ వేరు.
ఊపిరి ఆడకుండా తిరుగుతున్నాం. సరిగ్గా పోకూడదు అంటే లేదు,
ఊపి తర్వాత ఏం నేర్చుకోవచ్చు. మన దేవుడు పుణ్యక్షేత్రం మళ్ళీ దొరకదుగా, మనం రాలేంగా ఒకటి తప్పించినా కూడా.
అది బండి మీద తిరుగుతున్నాం. ఓకేనా? స్వామి చేసిన లైక్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి, షేర్ చేయండి. వీటికి సంబంధించిన ఫుల్ వీడియోలు అన్నీ యూట్యూబ్లో ఉంటే చూడండి.